మీ కులం ఉన్న వాళ్ళందరూ పోయి అడగండి ఎందుకు అరికట్టలేరు. సో ఇలాంటి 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 రాజకీయంలో ఉన్నాం. అయ్యా, ఒకళ్ళు ఇద్దరు కులాల వాళ్ళు వేయకపోయినా మాకు ఇబ్బంది లేదు, మిగిలిన వాళ్ళందరూ ఈ దుర్మార్గపు రాజకీయాన్ని అర్థం చేసుకోవాలని మేము ఈ రోజు ఎందుకు వచ్చామంటే, ఈ రాష్ట్రంలో ఉన్న నిరుద్యోగం, ఈ రోడ్లు, ఈ అరాచకత్వాన్ని చూసి తట్టుకోలేక ఈ రోజు మేము వచ్చాం. అంతే తప్పించి మీ కష్టాన్ని గాని మీ చెమటని గాని తీసుకోవటానికి రాలేదు అని మీ అందరికీ తెలియజేసుకుంటూ, నేను కూడా ఒక అతి చిన్న అతి చిన్న రైతు కుటుంబం నుంచి కష్టాలని కన్నీళ్ళని చూస్తూ అంచెలంచెలుగా ఎదిగి ప్రపంచంలో తెలుగు వాడికి కీర్తి తెచ్చినటువంటి ఒక వ్యక్తిని నేను. కాబట్టి అవి అన్నీ వదులుకొని ఈరోజు నా మూలాలని మర్చిపోకుండా, నా వారు బాధపడుతుంటే చూడకుండా ఉండలేక ఈరోజు వచ్చాను. కాబట్టి మీరందరూ అర్థం చేసుకొని మనస్ఫూర్తిగా, మీకు నరేంద్ర గారి గురించి నేను చెప్పేంతటి వాడిని కాదు, మీ అందరికీ తెలుసు. ఇరవై ఐదు ముప్పై సంవత్సరాలుగా ఈ ప్రాంతంలో ఏదన్నా అభివృద్ధి జరిగింది అన్న అంటే అది వారి వల్లే. ఒక డైరీ గాని, ఒక అద్భుతమైన corporate international level hospital Ponnuru లాంటి ఒక పట్టణంలో ఉంది అంటే అది వారి కృషి అని మీరు అందరూ గుర్తుపెట్టుకోవాలని తెలియజేసుకుంటూ మనస్ఫూర్తిగా ఈ అపూర్వ స్వాగతం ఇచ్చిన మీ అందరికీ నా హృదయపూర్వక కృతజ్ఞతలు తెలుపుకుంటూ మీ అభిమానాన్ని అభివృద్ధి రూపంలో తిరిగిస్తానని తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.